శ్రీహ ఓం స్వస్తి శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ మేధా దక్షిణామూర్తి నమః. ఓం శ్రీ శంకర భగవత్పాదాః విజయంతే ఓం. ఓం సద్గురు అంతర్ముఖానంద వేదవ్యాస భట్టారక జగద్గురు శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. బ్రహ్మ సూత్ర శంకర భాష్యం వైశ్వానర అధికరణంలో తొమ్మిదవ భాగంగా చెప్పుకుంటున్నాం. నిన్నటి భాగంలో జఠరాగ్ని పురుషుని లోపల ఉండటం కుదురుతుంది కానీ అది మొత్తం అంతా వ్యాపించి ఉండటం కుదరదు. వైశ్వానరాగ్ని అనే పురుషుడు పురుష విధుడైన పురుషుని లోపలన్న వైశ్వానరాగ్ని గురించే ఎవడు తెలుసుకుంటాడో అని వై వాజసనేయులు వైశ్వార వైశ్వానరుణ్ణి ఓ పురుషునిగా కూడా పఠిస్తున్నారు. పరమేశ్వరుడైతే సర్వాత్మంగా సర్వాత్మకుడు, సర్వ అన్నిట్లోనూ ఉంటాడు. సర్వాత్మకుడు కాబట్టి ఆయనకి పురుషునిలో ఉంటా కుదురుతుంది, అంతట్లోనూ ఉంటా కుదురుతుంది. అట్లా ఈ సో ఈ భాగాన్ని పఠించి అట్లా మన అర్థం తెలుసుకున్నట్టయితే, అంటే జఠరాగ్ని గ్రహిస్తే అట్లా కుదురుతుంది అనేది పురుష నిదత్వం, పురుషునిలో విధత్వంలో అతనిలో మాత్ర మట్టుకే జఠరాగ్ని ఉంటుంది, అంతట్లో అతను మొత్తం సర్వవ్యాపకంగా ఉండలేడు కాబట్టి అది ఒక అట్లా తెలుసుకుంటాకి అట్లా ఒక్కొక్క భాగంగా అలా చెప్తున్నట్టని వాజసనేయులు కూడా వైశ్వానరుణ్ణి పురుష విధునిగా కూడా పఠిస్తారు. ఎట్లా అంటే పురుష ఆది దైవతం నందు అన్నిట్లో పృథివీ నుంచి ద్యుమోత్తం వరకు అన్నిట్లోనూ ఉంటాడు. అంటే ఆధ్యాత్మికంలో శరీరంలో మాత్రమే ఉంటాడు. ఆ శరీరంలో శిరస్సులో నుంచి గడ్డం వరకే ఉంటాడు. ఇట్లా వైశ్వానరుడు అనేది ఇలా పరమేశ్వరుడికి మొత్తం అంతా వ్యాపించి ఉండటం కుదురుతుంది కానీ ఈ జఠరాగ్ని కుదరదు అని ఇక్కడ భావం భాగంగా చెప్పుకున్నారు. నిన్నటి భాగంలో చెప్పుకున్నాం. ఇప్పుడు తొమ్మిదో భాగంలో చెప్పుకుంటున్నాం. అత ఇతి అత ఏవ పైన చెప్పిన హేతువుల వల్లనే భూతంచ భూతాగ్ని కూడా నా వైశ్వానరుడు కాదు అని సూత్రార్థం. యత్పునరుక్తమితి మంత్రవర్ణంలో భూతాగ్ని కూడా ద్యులోకాదులతో సంబంధం ఉన్నట్లు కనబడటం వల్ల మూర్ధైవ సుతేజాహ ఇత్యాదికమైన అవయవ కల్పనం ఆ భూతాగ్నికే కుదురుతుందని, లేదా ఆ భూతాగ్ని శరీరంగా గల దేవతకు ఐశ్వర్యం ఉండటం వల్ల ఆ దేవతకైనా ద్యుమూర్ధత్వాధికం కుదురుతుందని ఏది పూర్వపక్షి చేత చెప్పబడిందో దానిని పరిహరించవలసి ఉంది. ఈ విషయంలో చెప్పబడుచున్నది. అత ఏవ చెప్పబడిన హేతువుల వలననే దేవత వైశ్వానరుడు కాదు, అట్లే భూతాగ్ని కూడా వైశ్వానరుడు కాదు.
ఉష్ణత్వం, ప్రకాశ ఇవి మాత్రమే స్వరూపంగా గల భూతాగ్నికి ద్యుమూర్ధత్వాది కల్పన కుదరదు కదా. ఒక వికారం కార్యం మరొక వికారం యొక్క స్వరూపం కలది కాజాలదు కదా. అట్లే దేవతకు ఐశ్వర్యంతో సంబంధం ఉన్నా కూడా ద్యుమూర్తిత్వాది కల్పన కుదరదు. ఎందువలనగా అది ద్యులో ద్యులోకాదులకు కారణం కాదు. దాని ఐశ్వర్యం కూడా పరమాత్మ మీదనే ఆధారపడి ఉంటుంది. ఆత్మశబ్దం కుదరకపోవటం అనేది అన్ని పక్షాలలోనూ జాఠర, భూతాగ్ని, అగ్నభి మాని దేవతలనే మూడు అర్థాలలోనూ కూడా ఉండనే ఉంది అని చెప్పారు. ఇక్కడ దీని వివరంగా ఇప్పుడు చెప్పుకున్నాం. ఇక్కడ వైశ్వానరుడు కాదని చెప్పడానికి కారణం, ఇక్కడ మంత్రవర్ణంతో కూడా భూతాగ్నికి ద్యులోకాదులతో సంబంధం ఉంది అని కనబడటం వల్ల అవయవ కల్పనం భూతాగ్నికే కుదురుతుంది. ఒక అవయవాలు ఉండటం అన్నీ కూడా భూతాగ్నికే కుదురుతుంది. భూతాగ్ని అనేది ఒక శరీరం గల దేవత, అంటే ఆ దేవతకు ఐశ్వర్యం ఉండటం వల్ల దేవతకైనా ద్యుమూర్ధత్వాదికం కుదురుతుంది అని ఏది పూర్వపక్షి చేత చెప్పబడిందో దాన్ని పరిహరించాల్సి ఉంటుంది కదా. కాబట్టి ఈ విషయంలో చెప్ప దాన్ని చెప్పాలని చెప్పాలి కాబట్టి ఈ విషయంలో చెప్పబడుతుంది. ఇక్కడ అంటే చెప్పబడిన ఒక హేతువుగా ఒక దేవత వైశ్వానరుడు కాదు, అట్లే భూతాగ్ని కూడా వైశ్వానరుడు కాదు. దేవత వైశ్వానరుడు ఎలా కాదో అలాగే భూతాగ్ని కూడా వైశ్వానరుడు కాదు. ఒక ఉష్ణత్వం, ప్రకాశ ఇవి మాత్రమే స్వరూపంగా గల భూతాగ్నికి ద్యుమూర్తాది కల్పన అంటే ఒక పైన ద్యుమూర్తం మొత్తం అంతా వ్యాపించి ఉండటం కుదరదు కాబట్టి ఆ మరో ఒక వికారం అనేది మరొక వికారం యొక్క స్వరూపం కలది కాజ కాదు కాదు కాబట్టి దేవతకు ఐశ్వర్యంతో సంబంధం ఉంది. అలాగే ద్యుమూర్తాది కల్పన అయితే కుదరదు, ఐశ్వర్యాలు ఇవ్వగలదు కానీ ద్యుమూర్తాది కల్పన కుదరదు. ఎందువలనంటే ద్యులోకాదులకు కారణం అది కాదు కాబట్టి ఆ ఐశ్వర్యం కూడా పరమాత్మ మీదనే ఆధారపడి ఉంటుంది. అలానే ఆత్మశబ్దం కుదరకపోవటం అనేది అన్ని పక్షాల్లోనూ కూడా జఠర అనేది భూతాగ్ని, అగ్నభిమాని దేవత అనే మూడు అర్థాల్లోనూ కూడా ఉండనే ఉంది అని చెప్పారు. ఇంకా ఇంకా వివరంగా ముందుకు వెళ్తున్నాం. వైశ్వానరాధికరంలో తొమ్మిదో భాగం సంపూర్ణం. ఓం శ్రీ గురుభ్యో నమః. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.